నరకాసురుడి నుండి మనల్ని కాపాడడానికి వచ్చినటువంటి పండుగ దీపావళి. అయితే ఇప్పుడు మన పార్లమెంటు రాజ్యసభ ఎంపీలను కూడా దీపావళి పండుగ అయితే కాపాడింది. నిన్న సాయంత్రం రామ్ మనోహర్ లోహియా ఆసుపత్రి ఎదురుగా ఉన్నటువంటి బ్రహ్మపుత్ర అపార్ట్మెంట్లో అగ్ని ప్రమాదం జరిగింది. ఈ అగ్ని ప్రమాదం మొత్తం అన్ని ఫ్లోర్లకు కూడా వ్యాపించేసింది. అయితే అందులో రాజ్యసభ, లోక్సభ ఎంపీలు మాత్రమే ఉంటారు. వీళ్ళందరూ కూడా పార్లమెంట్కి రెండు వందల మీటర్ల దగ్గరలోనే ఉన్నారు. ఎందుకంటే ఈ అపార్ట్మెంట్ ఆ దగ్గరలో ఉంటుంది. ఏదైనా పార్లమెంట్ సమావేశాలు జరిగినప్పుడు వెంటనే వెళ్ళిపోవచ్చు, ఎటువంటి ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా. అయితే ఇందులో ఉన్నటువంటి ఎంపీలందరూ దీపావళి పండుగ ఉందని అందరూ కూడా ఇళ్లకు వెళ్ళిపోయారు, వారి వారి స్వస్థలాలకు వెళ్ళిపోయారు. ఎవరూ కూడా లేరు. ఒకరో ఇద్దరు అధికారులు ఉంటే వాళ్ళను కూడా ఖాళీ చేయించేశారు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ అగ్ని ప్రమాదం జరగడం అంటే అది ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, మొదట అయితే ప్రాథమిక విచారణలో షార్ట్ సర్క్యూట్ వల్ల అని చెప్తున్నారు. అది కారణం ఏదైనా కావచ్చు, కానీ మొత్తానికి అందరూ దీపావళి పండుగకి వెళ్ళిపోవడం వల్ల జరిగినటువంటి ఈ అగ్ని ప్రమాదంలో ఎటువంటి ప్రాణ నష్టము జరగలేదు.